స్థానిక గొంటివీధికి దగ్గరలోగల శాంతమ్మ కోలనీ పార్కును సుందరవనంగా మారుస్తామని JCI SRIKAKULAM వ్యవస్థాపకులు, కళాశాల అధినేత డా.జామి బీమశంకర్రావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన బుధవారం ఒక ప్రకటనలో మాట్లాడుతూ.
శ్రీకాకుళం జూనియర్ ఛాంబర్ మెయిన్ సంస్థ తరఫున మా అధ్యక్షులు కోన అనిల్ కుమార్, తమ్మినేని ఉషారాణి, మణిశర్మ, జగ్గాబురు, అలాగే విచ్చేసిన మండలి రవి గారు అందరి తరఫున హృదయపూర్వక నమస్కారాన్ని తెలియజేస్తున్నాము. మొన్న జరిగిన సమావేశంలో మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి శాంతమ్మ కాలనీలో ఉన్న ఈ పార్కుని శ్రీకాకుళం జూనియర్ ఛాంబర్ మెయిన్ సంస్థ ప్రగతిని పురోభివృద్ధిని సాధించేటట్లు వయోజనుల వాకింగ్ ట్రాక్ గాను, వాతావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటే కార్యక్రమం, చిన్నపిల్లలకి ఆట పరికరాలు, అలాగే పెద్దలు వయోజనులు కూర్చోవడానికి బెంచీలు ఏర్పాటు చేయడానికి నిర్ణయం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. త్వరితగతిన అతి వేగంగా ఈ ప్రయత్నం చేసి అందరి దగ్గర సఫలీకృతం అవుతామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జూనియర్ ఛాంబర్ అధ్యక్షులు అనిల్ కుమారు, మా ఉషారాణి, మణిశర్మ గారు, జగ్గాపురు, అలాగే మండవిల్లి రవి గారు, పోషకు అందరూ చేస్తారని కోరుతున్నాను.
నమస్కారం. ఈరోజు JCI SRIKAKULAM మెయిన్ ద్వారా వన్ లామ్ వన్ సస్టైనబుల్ ప్రాజెక్ట్ అనేసి మన శాంతమ్మ కాలనీలో గల పార్క్ని మేము రెన్యువేషన్ చేసి క్లీనింగ్ అండ్ ఇక్కడ బెంచెస్ JCI SRIKAKULAM మెయిన్ ద్వారా ప్రొవైడ్ చేసి వాకింగ్ ట్రాక్ ఇలాంటివి ఈ సదుపాయాలన్నీ కల్పించి ప్రజలకు ఈ పార్క్ యూజ్ అవుతుందని నమ్ముతూ ఈ వన్ లామ్ వన్ సస్టైనబుల్ ప్రాజెక్ట్ చేస్తున్నాం.
మెయిన్ తరపున ఈరోజు శాంతమ్మ కాలనీలో ఈ OLOSP ఈ ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ 4 సిట్టింగ్ బెంచీలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఈ పార్కులో. అలాగే వాకింగ్ ట్రాక్ ని పిల్లలు, పెద్దలు, వృద్ధాప్యులు వీళ్ళందరూ నడవడానికి వీలుగా వాకింగ్ ట్రాక్ ని, అలాగే ఈ పార్క్ క్లీనింగ్ కూడా మా జేసీఐ మెయిన్ తరపున చేద్దామనేసి ఆ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఇవన్నీ OLOSP ప్రోగ్రాంలో భాగంగా ఇవన్నీ ఇక్కడ శాంతమ్మ కాలనీలో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
వన్ సస్టైనబుల్ ప్రోగ్రాం కింద జేసీఐ శ్రీకాకుళం మెయిన్స్ ద్వారా ఈ శాంతమ్మ కాలనీ గొంతు వీధిలో ఉన్నటువంటి పార్కుని మేము అడాప్ట్ చేసుకుని ఇక్కడ ఈ జేసీఐ మెయిన్స్ ద్వారా ఒక 4 బెంచీలని ఇక్కడ సదుపాయాలు ఏర్పాటు చేసి, ట్రాక్ కూడా ఇక్కడ వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేసి ఇదంతా క్లీన్ చేయించి, తర్వాత ప్లాంటేషన్ పర్యావరణాన్ని పరిరక్షించడానికి గాను, చిన్నారులకు ఆహ్లాదాన్ని కల్పించడానికి గాను, వృద్ధులకు విశ్రాంతిగా ఉండడానికి గాను సాయంకాలం సమయంలో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ పార్క్ నుండి అడాప్ట్ చేసుకుని దీన్ని మరింత ముందుకు అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్ళడానికి గాను ఈ OLSP ద్వారా మేము OSP ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
2 రోజుల నుండి 3 రోజుల నుండి కన్నాలు తీసేయాలి, వైట్ వాష్ పెట్టించేయాలి. మా ప్రతి దగ్గర వాటర్ ఎక్కువ ప్రాబ్లం.
200 మొక్కలు.
200 మొక్కలు ప్లాంటేషన్ మేము ఇక్కడ చేయడం జరుగుతున్నది. కాబట్టి దీని అంతటికీ సహకరించిన మా జామ్ భీమశంకర్ గారికి, జేసీఐ మెయిన్స్ ద్వారా జామ్ భీమశంకర్ గారికి, మాకు ఎంత కోఆపరేట్ చేసి నడిపిస్తున్నటువంటి భీమశంకర్ గారికి, మేము ఫౌండర్ భీమశంకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.